Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. చీకట్లో ఒక వెలుగు. ఈనాటి ధ్యానాంశం చీకట్లో ఒక వెలుగు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఎనిమిదవ వచనం. ఈనాటి వాక్యభాగం నన్ను ఆఫ్రికాలోని నా బాల్యంలోకి వెనక్కి తీసుకెళ్ళింది. నేను కడు పేద గృహంలో మద్యపానం మరియు గృహహింసల బాధితురాలిగా పెరిగాను. ఆ బాధ నుండి తప్పించుకోవడానికి నేను పుస్తకాల్లో ఆసక్తి పెంచుకున్నాను. ఫలితంగా నేను మా క్లాస్కి శాశ్వత లీడర్నయ్యాను. నేను పెద్దదాన్నవుతుండగా మా కుటుంబంలోని పరిస్థితి ఇంకా అధ్వాన్నంగా తయారైంది. అది నాలో సిగ్గు, అవమాన భావాలతో పాటు స్వాభిమానలేమిలోకి నన్ను దింపింది. సంవత్సరాలుగా వస్తున్న భయాలు అదే అవకాశంగా తీసుకుని నా అంతరంగంలో ఉన్న హీనభావాన్ని మరింత దృఢపరిచాయి. మా నాన్న అరుదుగా మద్యపానం చేయకుండా సావధానంగా ఉన్నప్పుడు, ఒక ఆడపిల్ల ఒక గృహంలో ఎప్పుడూ ఆహ్వానింపబడని మరియు ప్రయోజనం లేని ఒక అదనపు భారం అనే అభిప్రాయాన్ని నా బుర్రలోకి ఎక్కించాడు. అయితే ప్రార్థన పట్ల నా తల్లికున్న స్థిరమైన విశ్వాసం ద్వారా దేవునికి ఏ అవరోధమైనా పెద్దది కాదని గ్రహించాను. నా జీవితకాలమంతా నా మార్గాన్ని వెలుగుమయం చేయడానికి దేవుడు కొందరు వ్యక్తులను వాడుకున్నాడు. ఉదాహరణకు మా హైస్కూల్ టీచర్. ఆమె ఎంతో శ్రమ తీసుకుని నాలో ఉన్న అసత్య నమ్మకాలను తొలగించింది. అలాగే మా బంధువులు. వారు తమకున్న వనరులతో నాకు సహాయం చేశారు, ఆశ్రయమిచ్చారు. ఇంకా లెక్కకు మించిన వ్యక్తులు నా జీవిత ప్రయాణంలో నాకు సహకారులుగా ఉన్నారు.
ఇప్పుడు నేను గృహహింస బాధితుల సంక్షేమం కోసం పనిచేస్తున్నాను. దేవుడు నా జీవితానుభవాలను, కష్టాలను ఇప్పుడు నేను చేస్తున్న ఈ సేవకు తగినట్లుగా మలచి నన్నెలా సిద్ధపరిచారో ఇప్పుడు గ్రహింపైంది. నేను వెనక్కి తిరిగి చూసుకుంటే మనలో ప్రతి ఒక్కరికి ఏది ఉత్తమమో దేవునికి తెలుసని, మనం ఆయనను సంపూర్ణంగా విశ్వసించవచ్చని ఇంతకు ముందటి కంటే ఇప్పుడు ఎక్కువగా అంగీకరిస్తున్నాను. నేటి ధ్యానం. నన్ను విశ్వాసములో ప్రోత్సహించి నడిపించిన వ్యక్తులు దేవుడు నాకు పంపిన బహుమానాలు. ప్రార్థన. ప్రియ ప్రభువా, జీవితపు కఠిన పరిస్థితుల గుండా వెళుతున్నప్పుడు మా విశ్వాసమంతటినీ నీ యందుంచడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: గృహహింస బాధితులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మౌరీన్ కంబరమి, ఇంగ్లాండ్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.